నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. రానున్న వేసవి దృష్ట్యా త్రాగునీటి సరఫరాకు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలి, కలెక్టర్ మాధవీలత. వేసవి కాలం దృష్ట్యా ఇప్పటికే ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని, అన్ని శాఖలు సమన్వయం సాధించడం ద్వారా తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ప్రజలను జాగృతి చేయడం అత్యంత ప్రాధాన్యతతో కూడిన ప్రక్రియ అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో విధులు బాధ్యతలపై సమన్వయ శాఖల అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ, వేసవి కాలంలో ఎండ తీవ్రత దృష్ట్యా మానవులతో పాటు జంతువులు, పక్షుల పరిరక్షణ కోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం, అమలు చేయాలని అన్నారు. విపత్తుల నివారణ సంస్థ మార్గదర్శకాల మేరకు జిల్లాలో చేయదగినవి, చేయకూడని అంశాలపైన ప్రజలకి అవగాహన కల్పించడం కోసం అవసరమైన ప్రచారం చేయాలని స్పష్టం చేశారు. అన్ని శాఖలు ఒకరితో ఒకరు సమన్వయం సాధించడం అత్యంత కీలకమన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, జిల్లా అధికారులు, ఇతర అనుబంధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ప్రకారము మన గ్రౌండ్ వాటర్ టేబుల్ ఏం తగ్గలేదు, బట్ ఏదైనా క్వాలిటీ ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా చెప్పాలి. చూసాము గోపాల్పురంలో స్టార్టింగ్లో చాలా హ్యూజ్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఎండిపోయిన గడ్డిలాగా అక్కడ మనకి ఏంటి మెయిన్ is కొండలాగా ఉండి అక్కడి నుంచి అండ్ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరమైనా కూడా ఇమీడియట్గా వెళ్ళడము, వల్నరబుల్ పాయింట్స్ ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఏం మెజర్స్ తీసుకోవాలి అనేది కూడా చూసుకోవాలి. So all of you be alert. And ఇంకే డిపార్ట్మెంట్స్ మిస్ అయ్యి డిపార్ట్మెంట్ ప్రకారము మన గ్రౌండ్ వాటర్ టేబుల్ ఏం తగ్గలేదు, బట్ ఏదైనా క్వాలిటీ ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా చెప్పాలి. చూసాము గోపాల్పురంలో స్టార్టింగ్లో చాలా హ్యూజ్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఎండిపోయిన గడ్డిలాగా అక్కడ మనకి ఏంటి మెయిన్ is కొండలాగా ఉండి అక్కడి నుంచి అండ్ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరమైనా కూడా ఇమీడియట్గా వెళ్ళడము, వల్నరబుల్ పాయింట్స్ ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఏం మెజర్స్ తీసుకోవాలి అనేది కూడా చూసుకోవాలి. So all of you be alert. And ఇంకే డిపార్ట్మెంట్స్ మిస్ అయ్యి it is almost like May peak summer లాగా ఉంది బయట. సో ఇంకా మనకి two months to go for monsoon season, అంటే ఏప్రిల్ మే. సో ఈ ఏప్రిల్ మేలో ఇప్పుడు ఉన్న ఎండలు ఏదైతే ఉన్నాయో దానికి తగ్గట్టు మనము ఏం చర్యలు తీసుకోవాలి అనేది మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడే చెప్పాను కదా, దీనికి నోడల్ ఆఫీసర్ డిఎంహెచ్ఓ ఉంటారు. మండే చీఫ్ సెక్రటరీ గారు కూడా దీని గురించి రివ్యూ చేస్తారు. See, every department, it is an inter departmental coordination work, not by a single department. అందరూ కూడా ఈ డిపార్ట్మెంట్కి కేటాయించిన వర్క్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా చూసుకోవాలి, because it is related to living things. అంటే మనకి మనుషులు, ఇటు పక్క యానిమల్ క్యాటిల్ ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వీటన్నిటిని ప్రొటెక్ట్ చేసే బాధ్యత మనది కాబట్టి హీట్ వేవ్ నుంచి సో దానికి తగ్గ చర్యలు తీసుకోవాలి.